ఇంగ్లండ్లోని లివర్పూల్ సాధారణ రోజు. కానీ ఒక్కసారిగా కాలం మారిపోయిన నిజ ఘటన. 1996, ఇంగ్లండ్లోని Liverpool Bold Street. Police officer Frank తన వైఫ్ని కలవడానికి రోడ్డు మీద నడుస్తూ వస్తున్నాడు. మధ్యాహ్నం. సూర్యకాంతి రోడ్డుపై సాధారణంగా ఉంది. బోల్డ్ స్ట్రీట్లో crowd, modern shops, normal traffic అన్నీ సాధారణంగానే ఉంటాయి. అచ్చం ఆ సమయంలో ఫ్రాంక్ చుట్టూ ఉన్న శబ్దం ఒక్కసారిగా తగ్గిపోతుంది. గాలి చల్లగా మారిపోతుంది. ట్రాఫిక్ సౌండ్ పూర్తిగా మాయమవుతుంది. అతను ముందుకు చూసేలోపు మోడర్న్ షాప్స్ పోయి 1960s vintage boards కనిపిస్తాయి. Old model classic cars, retro డ్రెస్సెస్లో ఉన్న పీపుల్, మొత్తం వాతావరణం పాతకాలంలోకి మారిపోతుంది. ఫ్రాంక్ ఒక షాప్ వైపు చూస్తాడు. క్రిప్స్ అనే 1960sలో ఉన్న షాప్ అక్కడ నిజంగానే కనిపిస్తుంది. 1996లో అది లేనేలేదు. అక్కడున్న ఓ అమ్మాయి కూడా భయంతో అడుగుతుంది, ఇక్కడి బిల్డింగ్స్ ఇలా ఓల్డ్గా ఎందుకు కనిపిస్తున్నాయి? అంటే టైమ్ స్లిప్లో ఫ్రాంక్ మాత్రమే కాదు, ఇంకొకరు కూడా చిక్కుకున్నారు. కేవలం 10 సెకండ్స్లా అనిపించిన వెంటనే ఒక క్షణం బ్రైట్ ఫ్లాష్. ఫ్రాంక్ మళ్లీ 1996 ప్రెజెంట్ డే లివర్పూల్ మధ్యలో నిలిచి ఉంటాడు. షాప్స్, పీపుల్, కార్స్ అన్నీ తిరిగి మోడర్న్గా మారిపోతాయి. ఆ రోజు జరిగిన బోల్డ్ స్ట్రీట్ Time-Slip ఇంగ్లండ్లో ఇప్పటికీ పెద్ద మిస్టరీగా మిగిలిపోయింది. టైమ్ లూపా, ప్యారలల్ వరల్డా, ఇప్పటి వరకు ఎవరూ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు. 1954 జూలైలో జపాన్లోని టోక్యో హనేడా ఎయిర్పోర్ట్లో ఒక ఆశ్చర్యకరమైన ఘటన జరిగినట్టు చెబుతారు. ఒక వ్యక్తి వచ్చాడు. అతని పాస్పోర్ట్లో ఉన్న దేశం పేరు Taured. కానీ ప్రపంచ మ్యాప్లో అటువంటి దేశం అస్సలు లేదు. టోక్యో హనేడా ఎయిర్పోర్ట్లో అధికారులు పాస్పోర్ట్ చెక్ చేస్తుండగా ఈ వ్యక్తి పాస్పోర్ట్ చూసి షాక్ అయ్యారు. డ్రెస్, లాంగ్వేజ్, మేనర్స్ అన్నీ నిజమైన వ్యక్తిలా ఉన్నాడు. కానీ ఆయన వచ్చిన దేశం మాత్రం ఎవరికీ తెలియదు. అధికారులు ప్రపంచ మ్యాప్ తీసి, మీ దేశం ఎక్కడ ఉంది చూపండి అని అడిగారు. అతను ఫ్రాన్స్, స్పెయిన్ మధ్యలో ఉన్న ఆండోరా ప్రాంతం వైపు చూపించి, ఇక్కడే మా దేశం Taured ఉంటుంది అన్నాడు. అదే అఫీషియల్స్కి మరింత గందరగోళం చేసింది. ఎందుకంటే ఆ సేమ్ ప్లేస్లో ఆండోరా మాత్రమే ఉంది, Taured అనే దేశం ఎప్పుడూ లేదు. అతని పాస్పోర్ట్, స్టాంప్స్, డబ్బు అన్నీ రియల్లానే కనిపించాయి. కానీ అతను చెప్పిన కంపెనీ, అతను చెప్పిన హోటల్, అతని కాంటాక్ట్స్ ఎవరూ అతన్ని గుర్తుపట్టలేదు. అయినా అతను మాత్రం నా దేశం నిజంగానే ఉంది అని ఇన్సిస్ట్ చేసేవాడు. చివరికి అధికారులు అతన్ని ఒక హోటల్ గదిలో పెట్టి రేపు మళ్లీ మాట్లాడుదాం అని గది బయట గార్డ్స్ పెట్టారు. కానీ మరుసటి ఉదయం గది లోపల ఎవరూ లేరు. విండోలు మూసే ఉన్నాయి. ద్వారం బయటికి తెరవలేదు. గార్డ్స్ కూడా ఏమీ చూడలేదు. అతను, అతని పాస్పోర్ట్ కూడా పూర్తిగా కనిపించకుండా పోయాయి. ఇక్కడే ఈ కథ మిస్టరీ అవుతుంది. కొంతమంది ఇది ప్యారలల్ యూనివర్స్ నుండి వచ్చిన వ్యక్తి అంటారు. ఇంకొంతమంది ఇది అర్బన్ లెజెండ్, నిజం కాని కథ అంటారు. కానీ 1954 Taured వ్యక్తి డిసపియరెన్స్ ఇప్పటికీ ఇంటర్నెట్లో పెద్ద మిస్టరీగానే ఉంది.
1950లో అమెరికాలోని ఫిలడెల్ఫియా నగరంలో ఒక పోలీస్ కేసు ఇప్పటికీ అర్థం కాని మిస్టరీగా మిగిలిపోయింది. ఒక విచిత్రమైన దుస్తులు వేసుకున్న మనిషిని పోలీసులు పట్టుకున్నారు. కాని అతని దగ్గర ఉన్న వస్తువులు చూస్తే అది అస్సలు 1950లకు సరిపోలలేదు.
ఒక రాత్రి రోడ్డు మీద పాతకాలం దుస్తులు వేసుకున్న మనిషిని పోలీసులు ఆపారు. అతను చెప్పే మాటలు కూడా చాలా ఓల్డ్ స్టైల్ ఇంగ్లీష్లో ఉన్నాయి. పోలీసులు అతని అడ్రస్ అడిగితే అతను చెప్పిన అడ్రస్సు 100 సంవత్సరాల క్రితం ఉన్న రికార్డ్స్లో మాత్రమే ఉంది. ఇప్పుడు ఆ అడ్రస్సు ఎక్కడా లేదు. పోలీసులు అతని దగ్గర సెర్చ్ చేస్తే అతని పాకెట్లో ఉన్న కాయిన్సు, కరెన్సీ బిల్సు అన్నీ 1800 కాలానికి చెందినవి. అవి 1950లో సర్క్యులేషన్లో లేవు. అక్కర్లేని పురాతన నాణేలు. అతని లాంగ్వేజు, డ్రెస్సు, కాయిన్సు, అడ్రస్సు ఇవి అన్నీ చూస్తే అతను ఈ కాలానికి చెందినవాడిలాగానే లేదు. పోలీసులు అతను మెంటల్ ప్రాబ్లం ఉన్నాడని అనుకున్నారు. అందుకే రాత్రంతా పోలీస్ జైల్ సెల్లో పెట్టేశారు. కాని మరుసటి ఉదయం గార్డు సెల్లుని తెరిచి చూడగా అతను పూర్తిగా మాయమైపోయాడు. తలుపు మూసే ఉంది, తాళం కూడా అలాగే ఉంది. అతను బయటికి రావడానికి ఎటువంటి అవకాశం లేదు. అతను ఎలా వచ్చాడు, ఎలా పోయాడు, ఇప్పటికీ ఎవరికీ తెలియదు. కొంతమంది ఇది రియల్ టైం ట్రావెల్ కేసని నమ్ముతారు. ఇంకొంతమంది ఇది అర్బన్ లెజెండ్ అంటారు. కానీ ఫిలడెల్ఫియా పోలీస్ రికార్డ్స్లో ఈ కథ ఒక్కటే అర్థం కాని అన్ఎక్స్ప్లెయిన్డ్ డిసపియరెన్స్గా మిగిలిపోయింది.
1901 ఆగస్ట్ నెలలో ఫ్రాన్స్లోని Versailles ప్యాలెస్ దగ్గర ఇద్దరు మహిళలు నడుస్తూ వెళుతున్నారు. అదే రోజు వారు లైఫ్ లాంగ్ గుర్తుంచుకునే ఒక అద్భుతమైన సంఘటనను చూశారు. తప్పకుండా చెప్పాలంటే ఇది ప్రపంచంలోనే స్ట్రాంగెస్ట్ డాక్యుమెంటెడ్ Time-Slip ఇన్సిడెంట్గా నిలిచింది. ఈ ఇద్దరు మహిళల పేర్లు యాన్ మోబైలీ మరియు ఎలెనార్ జార్డేన్. వారు ప్యాలెస్ గార్డెన్స్లో నార్మల్ వాక్ చేస్తున్న సమయంలో ఆకాశం ఒక్కసారిగా కమ్ముకుని లైట్ తగ్గిపోయినట్టయింది. చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ ఒక స్ట్రేంజ్ హెవీ సైలెన్స్లా మారింది. కొద్ది దూరం వెళ్లగానే వారు చూసింది ఆశ్చర్యం కాదు, షాక్. తమ ముందు 1700s కాలం దుస్తులు వేసుకున్న వ్యక్తులు కనిపించారు. సర్వెంట్స్లు పాతకాలపు యూనిఫామ్స్లో, మహిళలు పెద్ద గౌన్స్లో, అబ్బాయిలు విగ్స్, లాంగ్ కోట్స్, స్వోర్డ్స్తో ఉన్నారు. అంతేకాదు, వారు చూసిన ఒక వ్యక్తి లూయిస్ 16 కాలంకి చెందిన ఒఫీషియల్లా కనిపించాడు అని చెప్పారు. ఈ ఇద్దరు విమెన్ ఎవరితో పాటు కూడా మాట్లాడలేకపోయారు. ఆ పీపుల్ వాళ్లను చూడనట్టే ఉన్నారు. అతిక్రమంగా ఒక చిన్న సెకండ్లో వాతావరణం మళ్లీ మారిపోయింది. కలర్స్ బ్రైట్ అయ్యాయి, సైలెన్స్ పోయింది, అన్నీ ప్రెజెంట్ డేకి తిరిగి వచ్చాయి. ఆ షాక్ నుండి బయటకు వచ్చిన తర్వాత వారు ఇద్దరూ కూడా తమ తమ డైరీల్లో ఆ రోజు జరిగిన ప్రతి డీటెయిల్ వ్రాసుకున్నారు. లేటర్ రీసెర్చ్లో వారికి తెలిసింది, తాము చూసిన మార్గం, తాము చూసిన వ్యక్తుల దుస్తులు అన్నీ మరీ యాంటాయినెట్ కాలం అంటే 1700sకి సరిపోయేలా ఉన్నాయి. ఇలాంటి మ్యాచ్ రావటం వల్లే ఈ case most famous and strongest Time-Slip ఇన్సిడెంట్స్లో ఒకటిగా నిలిచింది. ఇది నిజంగా టైం ట్రావెలా లేక మనసు చూపే ఇల్యూజనా? ఇప్పటికీ ఇది ప్రపంచంలో బిగ్గెస్ట్ హిస్టారికల్ మిస్టరీగా ఉంది. కానీ మోబర్లీ జార్డైన్ చెప్పిన Versailles ఎక్స్పీరియన్స్ ఇంకా ఎవ్వరూ ఖండించలేకపోయారు.
2006లో రష్యాలో ఉన్న ఒక చిన్న టౌన్లో జరిగిన ఈ సంఘటన ఇప్పటికీ పోలీస్ మరియు నైబర్స్ వర్ణనలతో అన్సాల్వ్డ్ Time-Slip కేసుగా నిలిచింది. ఈ కథలో ఉన్న అమ్మాయి పేరు యానా. యానా తన ఫ్యామిలీతో లివింగ్ రూంలో నార్మల్గా మాట్లాడుతుంటుంది. హాస్యాలు, కాన్వర్జేషన్స్ అన్నీ చాలా క్యాజువల్గా జరుగుతున్నాయి. అక్కడి నైబర్స్ కూడా బయట ఉన్నారు. Time around early evening. అప్పుడే ఒక్క సెకండ్లోనే యానా దగ్గర ఏదో బ్రైట్ వైట్ లైట్ వెలిగినట్టయింది. ఆమె తల నుంచి పాదాల వరకు ఒక ఫ్లాష్లా కవరై అదే చోట నిలబడి ఉన్న ఒక్కసారిగా పూర్తిగా అదృశ్యమైంది. ఫ్యామిలీ మెంబర్స్ లిటరల్గా షాక్ అయ్యారు. అదే రూంలో నుంచి ఆమె వానిష్ అయిందని నైబర్స్ కూడా లేటర్ కన్ఫర్మ్ చేశారు.
అందరూ భయపడుతూ వెతుకుతున్నంతలో ఖచ్చితంగా 12 మినిట్స్ తర్వాత అదే రూంలో, అదే స్పాట్లో యానా తిరిగి కనిపించింది. ఎవరో ఆమెను నేలమీద నుంచి డ్రాప్ చేసినట్టుగా సడన్గా రీఅపియర్ అయింది. ఫ్యామిలీ ఆమెను ఏమైంది అని అడిగితే ఆమె చెప్పింది, నన్నొక బ్రైట్ ప్లేస్కి తీసుకెళ్లారు. అక్కడ ఎవరూ కనిపించలేదు, కేవలం తెల్లని వెలుగు మాత్రమే. ఆ తర్వాత నాకు పాస్ట్లో నేను చిన్నప్పుడు ఉన్న పాత ఇల్లు చూపించారు. అక్కడ ఎవరూ మాట్లాడలేదు, కానీ నేను మాత్రం క్లియర్గా చూశాను. యానా చెప్పిన డిస్క్రిప్షన్స్, ఆమె చూసిన పాత ఇల్లు నిజంగానే 20-25 ఏళ్ల క్రితం వాళ్ళది అని కుటుంబం లేటర్ కన్ఫర్మ్ చేసింది. కానీ ఆమె డిసపియర్ అయిన 12 మినిట్స్ ఎవరు తీసుకెళ్లారు, ఎలా తీసుకెళ్లారు, అదే రూమ్ నుంచి ఎలా మాయమై ఎలా తిరిగి వచ్చిందనే ప్రశ్న ఇప్పటికీ అన్సాల్వ్డ్ మిస్టరీ.
ఒక చిన్న సబ్స్క్రైబ్ చెయ్యండి.